ఎన్నో ఏళ్లుగా చెత్త సమస్యతో ఇబ్బంది పడుతున్న గ్రామస్తులకు టెంపరరీ రిలీఫ్ దొరికింది. కానీ శాశ్వత పరిష్కారం అవుతుందా లేదన్న ఆందోళన మళ్లీ మొదలైంది. ఇందుకే చెత్తతో వచ్చిన ఇబ్బంది ఏంటి? ఆ ఊరు ఎక్కడుంది?
గుట్టల్లా కనిపిస్తున్న ఈ చెత్త సంగారెడ్డి జిల్లా ఫసల్వాది పరిధిలోని డంపింగ్ యార్డుది. కొన్నేళ్లుగా సంగారెడ్డి మున్సిపాలిటీలో సేకరించే చెత్తను ఇక్కడ పారబోస్తూ వచ్చారు. దీంతో ఈ చెత్త పేరుకుపోయి గుట్టలు గుట్టలుగా తయారైంది. డంపింగ్ యార్డ్ వ్యర్థాలు పక్కనే ఉన్న కాలువలోకి చేరి పంట పొలాలను ముంచెత్తడంతో పంటలు పాడైపోయాయి. దుర్గంధం పక్కనే ఉన్న గ్రామాల్లోకి రావడంతో వ్యాధులు బారిన పడ్డారు. ఈగలు దోమల బెడద ఎక్కువైంది. దీంతో గ్రామస్తులు, రైతులు ఆందోళన బాట పట్టారు. ఫసల్వాది నుంచి డంపింగ్ యార్డ్ తొలగించాలని డిమాండ్ చేశారు. చెత్త సేకరణ వాహనాలను అడ్డుకున్నారు. 7 నెలల క్రితం సంగారెడ్డి మున్సిపాలిటీకి వచ్చిన కమిషనర్ శ్రీనివాసరెడ్డి ఈ సమస్యపై ఫోకస్ చేశారు. బయోమైనింగ్ ప్రక్రియతో ఈ చెత్త సమస్యను పరిష్కరించేందుకు యంత్రాలు వచ్చాయి. పని మొదలైంది. తొలి రోజు ట్రయల్ రన్లో భాగంగా 160 మెట్రిక్ టన్నుల చెత్తను ప్రాసెసింగ్ చేశారు.
దాదాపు 40,000 మెట్రిక్ టన్స్ లెగసీ వేస్ట్ అనేది ఇక్కడ అక్యుములేట్ అయ్యి ఉంది. ఆ మొత్తం డంప్ సైట్ని మొత్తం క్లియర్ చేసి డంప్ ఫ్రీ సైట్గా చేయాలని మా ఉద్దేశము. దానిలో భాగంగానే రేయింబవలు రాత్రి పగలు ఇక్కడ వర్క్ నడుస్తూ ఉంది. 2 షిఫ్ట్ల వారీగా పని అనేది చేపిస్తున్నాము. సంగారెడ్డి పట్టణంలో ప్రతిరోజు దాదాపు 50 మెట్రిక్ టన్స్ చెత్త అనేది మనకు ప్రొడ్యూస్ అవుతుంటుంది. దీనిలో ఒక 20 టన్స్ తడి చెత్త ఎరువుగా మార్చినప్పటికీ మిగతా ఒక 30 టన్ను దాకా మిక్స్డ్ వేస్టేజ్ లాగా రావడం వల్ల దాదాపు 40,000 మెట్రిక్ టన్స్ లెగసీ వేస్ట్ అనేది, అదేవిధంగా 40,000 మెట్రిక్ టన్స్ ఫ్రెష్ వేస్ట్ కూడా మనకు అక్యుములేట్ అయ్యింది. ఫసల్వాడి విలేజ్లో ఉన్న 2 డంప్ సైట్ అనేది క్లియర్ చేసి కొత్తగా SWM park లాగా డైలీ డైలీ వచ్చే చెత్తను ప్రాసెస్ చేసుకుంటూ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తామని తెలుపుతున్నాను.
ప్రస్తుతం ఫసల్వాదీలోని డంపింగ్ యార్డ్లో దాదాపు 50,000 మెట్రిక్ టన్నుల చెత్త ఉంది. ఇదంతా గుట్టలుగా పేరుకుపోయింది. దీన్ని బయోమైనింగ్ ప్రాసెసింగ్ ద్వారా శుద్ధి చేస్తున్నారు.
सर, ये मशीन जो अपनी Bio-mining मशीन है, ये अपना प्रोसेसिंग, ये अपने लेगेसी वेस्ट को 3 पार्ट में कन्वर्ट करती है, बदलती है, इसको प्रोसेस करती है। ये बायोसॉइल, इनर्ट और RDF। Biosoil हम एग्रीकल्चर लैंड के लिए यूज कर लेते हैं। जो इनर्ट्स होता है हम लो लैंड एरिया जो भी होता है उसमें अपना ले जाके फिल कर देते हैं, और RDF जो हमारा प्लास्टिक्स होता है उसे हम सीमेंट फैक्ट्री के लिए भेजते हैं।
ఈ బయోమైనింగ్ ప్రక్రియతో మున్సిపాలిటీకి అదనపు ఆదాయం కూడా రానుంది. అయితే బయోమైనింగ్ ప్రక్రియ నిరంతరం కొనసాగితే ఏమీ కాదని, కానీ మధ్యలో ఆపేస్తే సమస్య మళ్లీ మొదటికి వస్తుందని ఆందోళన చెందుతున్నారు స్థానికులు.
Bio-mining అనే పేరు మీద దీని చెత్తను ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేస్తామని చెప్తున్నప్పటికీ, అంటే అధికారులు శాశ్వతంగా ఏర్పాటు చేయదలుచుకున్నారా, తాత్కాలికంగా ఏర్పాటు చేయదలుచుకున్నారా అనేది కూడా పరిపూర్ణమైన సమాచారం లేదు. శాశ్వతంగా డంప్ యార్డ్ తొలగించాలనేది మా ప్రధాన డిమాండ్. దానికి ఏదో అధికారులు ఇప్పుడే మేల్కొని ఇక్కడ నుంచి తొలగించాలనే డిమాండ్ వస్తుందనే పేరు మీద తాత్కాలికంగా యంత్రాలు ఏర్పాటు చేసి ఇక్కడ స్మెల్ రాదు, ఇక్కడ ఇబ్బందులు రావనే పేరు మీద ఈ తాత్కాలికమైన చర్యలను విరమించుకోవాలని, పూర్తి స్థాయిలో మాకు లబ్ధి చేకూర్చే విధంగా ఈ డంప్ యార్డ్ వల్ల మాకు నష్టం జరిగే పరిస్థితి ఉంది. ఇక్కడ స్థానికంగా మేము నివాసం ఉండలేకపోతున్నాం.
మొత్తంగా చెత్త సమస్యతో ఇబ్బందులు పడుతున్న ఫసల్వాది పరిసర ప్రాంతాలకు తాత్కాలిక ఉపశమనం దొరికింది.